విద్యుత్ అధికారుల నిర్లక్ష్యంతో విద్యుత్ షాక్ గురై పాడి గేదెలు మృత్యువాతకు గురయ్యాయి సంగారెడ్డి జిల్లా పటాన్చెరు మండలం ఇంద్రేశ్వరం శివార్లోని ఓ ప్రైవేట్ వెంచర్లో లో విద్యార్థి గురై ఏడు గేదెలు నిర్మాణం చెందాయి రిపీట్ ఏడు గేదెలు దుర్మరణం చెందాయి ప్రైవేట్ వెంచర్లో రైతు కొమరయ్యకు చెందిన ఏడు పాడి గేదెలు మేత కోసం వెళ్లాయి విద్యుత్ వైర్లు పూర్తిగా కిందకు వేలాడుతుండటంతో పలుమార్లు స్థానికులు విద్యుత్ అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని వాపుతున్నారు గేదెల పాలతో బతుకుతున్న కొమరయ్యను ప్రభుత్వం ఆదుకోవాలని స్థానికులు కోరుతున్నారు వాటి విలువ సుమారు పది లక్షలకు పైగానే ఉంటుందన్నారు చె చెట్ల మీదకేనా ఉన్నాయి అయిపోతుండే ఉన్న ఎట్లుంటాయి అయిపోతుంది మీరు కూడా దూరండి అరే అర్జున్ అక్కడ కింది అక్కడ పోకుండే ఏం కాదా ఇంద్రేశము మేము బతుకుదా గిఫ్ట్ మీదనే సార్ ఆధారం ఏం లేదు అన్న ఏమన్నా ఆదాయం చేయరు మాకు ఏడు బల్ చచ్చిపోతే మేము ఎట్లా బతకాలి వీటి మీదనే ఉంది సార్ మాకు ఆధారం లేచి గడిగా మాకు ఇంటి చక్కాటి కొట్టు చచ్చిపోయింది సార్ మనం అది ఇంద్రేశం గ్రామంలో ఇది బల్పోయింది అదేంది కరెంటు వల్ల నిర్లక్ష్యం వల్ల దానికి ప్రభుత్వం ఏం చేస్తుందో జర చేయండి ఇంకొకటి ఏంటంటే బలరు ఏదో మేస్తేందుకు వచ్చినాయి వచ్చినప్పుడు మేసి వస్తే అనుకున్నాము తప్ప ఆడ ఉసున్నాం మేము గింటే ఇదేంది జాగాల ఆన్ ది స్పాట్ ఈ వైల్రు మొత్తం కిందికి ఉండడం వల్ల ఏదాం ఒకటి ఒకటి ఆయన చచ్చిపోయినాయి ఏడు బలరు మొత్తం చచ్చిపోయినాయి దానికి పరిష్కారం జర ప్రభుత్వమే చూపించాలి ఇది ఇంద్రేశం గ్రామం పడంచేరు మండలికి వస్తుంది ఈ బ ఈ కరెంటు నిర్లక్ష్యం వల్ల మరీ కరెంటు తీగలు ఇంత కింద పడిపోవడము కరెంట్ ఇంత పెద్ద లేఅవుట్ వేసుకున్న వాళ్ళు వాళ్ళ కోట్లకు అధిపతులు పాపం వీళ్ళైతే మరీ ఆ బర్రె పాలిస్తే ఆ పాలమ్ముకొనే బతికేది వీళ్ళు కానీ ఆయన కానీ ఆ పెద్ద మనిషి కానీ రీసెంట్గా మూడు లక్షలు పెట్టి రెండు బర్రెలు తెచ్చిండు అనవసరంగా ఇవి చనిపోయినాయి అయితే ఇదే ఈ బర్రె ఆ బర్రె అది వీళ్ళ పరిస్థితి ఏంది కొన్ని కొన్ని మరీ అదే వీళ్ళు ఏంటంటే ఇది ఇది ఉండేదే వర్షాకాలము ఈ గడ్డలో వాళ్ళు మేపుకోవాలా అని వాళ్ళు ఇక్కడ తీసుకొచ్చిర్రు పోనీ అక్కడ వాళ్ళు ఏదో ఆ దూరం కూర్చురు ఇంకా మర్చిపోయి వాళ్ళే వస్తే అందరము చనిపోయాక ఇంద్రేషానికి మొత్తం చంపేస్తారా మరి ఈ లేబోట్ వాళ్ళు మరి కొద్దిగానన్నా వీళ్ళని చూడాలి మా వాళ్ళను మరి వీళ్ళైతే గరీబ్ అంటే గరీబీగా వీళ్ళని ఇండ్ల వచ్చి చూడండి మీరే ఇండ్ల వచ్చి చూస్తే మరి మరి పిల్లలు అయితే మరి ఈ బలరా పాలే తాగేటోళ్ళు ఈయన డే ఈ పాలతోనే బతుకుతున్నది ఈ బళ్ళు నచ్చిపోయినాయి ఆ పిల్లల పరిస్థితి ఏంది ఈ ముసలైన పరిస్థితి ఏంది ఆమె ఇందాక ఏడ్స్తుంది ఆమె పరిస్థితి ఏంది వీళ్ళు బతికేడితే వీళ్ళ ఉపాధి ఇదే కొద్దిగా చూడండి ప్రభుత్వం వాళ్ళకి కూడా ధన్యవాదాలు చేస్తున్నాము కొద్దిగా ఈ ఎమ్మెల్యే గారు అవైలబుల్లో లేడు కాబట్టి ఎమ్మెల్యే గారికి కూడా కలుసు రేపు కానీ రేపు తీసుకెళ్తాము కొద్దిగా ఈ ప్రభుత్వం ఏదైనా సహకరించాలని కోరుతున్నాను